గాయత్రి మంత్రంలోని బీజాక్షరాలలో ఇరవై నాలుగు దేవతలున్నారన్నది పెద్దల మాట. గాయత్రి మంత్రం పరబ్రహ్మ స్వరూపం, మోక్ష పదాన్ని ఇస్తుంది. అందుకే గాయత్రి మంత్రానికి అంతటి ప్రాముఖ్యత. ఈ ఇరవై నాలుగు అక్షరాలతో ఉన్నటువంటి దేవతలు ఎవరో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా గణపతి, తత్ అంటే గణేశుడు, సా నరసింహస్వామి, వి విష్ణుమూర్తి, తు ఈశ్వరుడు, వా శ్రీకృష్ణుడు, రే రాధాదేవి, నీ లక్ష్మీదేవి, యం అగ్నిదేవుడు, భా ఇంద్రుడు, గో సరస్వతి, they Durgadevi, వా హనుమాన్, స్యా భూదేవి, ధీ సూర్యుడు, మా శ్రీరామచంద్రుడు, హి సీతాదేవి, ది చంద్రుడు, యో యమధర్మరాజు, యో బ్రహ్మదేవుడు, నా వరుణదేవుడు, ప్ర నారాయణుడు, చో హయగ్రీవుడు, ద హంసదేవత, యత్ తులసీమాత. ప్రతిరోజు ఎవరైతే ఈ గాయత్రి మంత్రాన్ని జపిస్తారో వారు సకల దేవతలను పూజించినట్టే.